తెలంగాణలో ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతున్నాయో వాటితోటి మొట్టమొదటిగా నష్టపోయింది ఎవరంటే ఆటో డ్రైవర్లు. ఆటో డ్రైవర్ల పరిస్థితి ఈరోజు ఎట్లున్నదంటే ఇగో ఇగో చూడండి, తెలంగాణలో మరో ఆటో మరొకరు బలి, ఆటో డ్రైవర్ ఆత్మహత్య, అప్పుల బాధతో సూసైడ్. ఇగో ఇక్కడ చూడండి, రాష్ట్రంలో ఆత్మహత్యలు ఆగడం లేదు. ఓవైపు అన్నదాతలు, మరోవైపు ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అప్పులు బాధలు తాళలేక బల బలమరణాలకు పాల్పడుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం కేంద్రానికి చెందిన ఆటో డ్రైవర్ వెంకటయ్య చెట్టు గురిపెట్టుకుని ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. కొంతకాలంగా అప్పులు పెరగడం, ఉపాధి దొరకకపోవడంతో స్థానిక పెద్ద చెరువు కట్టపై ఉరిపెట్టుకుని ప్రాణాలు తీసుకున్నట్లు స్థానికులు చెబుతున్నారు. రాష్ట్రంలో మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ కల్పిస్తుంది. దీనికి చాలామంది ఆటో డ్రైవర్లు ఉపాధి దొరకడం లేదని, పూట గడవడం లేదని ఎంతోమంది డ్రైవర్లు ఇప్పటికే ప్రాణాలు తీసుకున్నారు. ప్రభుత్వం ఆటో డ్రైవర్లను ఆదుకోవడం లేదని మొరపెట్టుకున్నారు. ఆయన ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు కనికరించలేదని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పటికీ సర్కార్ స్పందించే స్పందించి కష్టాల్లో ఉన్న ఆటో డ్రైవర్లు పిలిపించి చర్చలు చేసుకోవాలని కోరుతున్నారు. వారి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చనిపోయిన ఆటో డ్రైవర్ల గురించి ఒక్క కూడా ఇప్పటి వరకు ఒక సమీక్ష సమావేశం కానీ ఏది కానీ ఇప్పటి వరకు ఇంకో ఎంక్వైరీ లేకపోతే వాళ్ళకి నష్టం ఏ విధంగా జరుగుతుందో దానికి సంబంధించిన రవాణా శాఖకు సంబంధించిన మంత్రి కానీ ఇప్పటి వరకు వాళ్ళని పిలిపించుకొని మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. వీళ్ళు ఎందుకు ఎందుకు ఇంత పట్ అంటే చెవుబడనట్టు వివరిస్తుందో ప్రభుత్వం అర్థం కాని పరిస్థితుల్లో. ఎందుకంటే ఇప్పటివరకు చాలామంది ఆటో డ్రైవర్లు చనిపోయారు. ఎందుకు చనిపోతున్నారు? మీకు వచ్చిన బాధలు ఏంది, మీ కష్టాలు ఏంది, మీ సుఖాలు ఏంది, మీకు ఏం చేస్తే మీ అభివృద్ధి అంటే మీకు ఆర్థికంగా వనరులు అంతే. మీ ప ఎప్పుడో పద్నాలుగు వెనక నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు సంవత్సరానికి ఏడాదికి ఆర్థిక పద్నాలుగు వేలు ఆర్థిక సహాయం చేస్తాం ఆటో డ్రైవర్లకు అని చెప్పారు. మీరు ఇచ్చే ముష్టి పద్నాలుగు వేలు ఎందుకయ్యా? అవి పద్నాలుగు వేలు ఏడు సరిపోతాయి? వాళ్ళ గురించి వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది? వాళ్ళ వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీలు ఉంటారు, రోజు వాళ్ళకు ఆర్థిక వనరులు అవసరం ఉంటుంది. ఇవన్నీ ఏం చేస్తే బాగుంటుంది అని మీరు వాళ్ళని కూర్చోబెట్టుకొని మాట్లాడితే నష్టమే ఉన్నది. తీర్గాలికి ఏమున్నా కూడా వాని మీద వాడు ఏడ్చుడు, వీని మీద వాడు ఏడ్చుడు, వా పార్టీని తిట్టుడు, ఈ పార్టీని తిట్టుడే మీ పని తప్ప ప్రజలైతే మీకు పట్టింపు ఉండదు. ఎందుకంటే ఈ ఆటో డ్రైవర్ ఈ ఈ చచ్చిపోయిన ఆటో డ్రైవర్ అన్న మీకు కోటేయలేదా? ఈ ఆటో డ్రైవర్లు ఓటు వేయకుండానే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిందా? వాళ్ళని కూడా పట్టించుకోవాలి కదా, వాళ్ళ కూడా వాళ్ళది కూడా ప్రాణాలే కదా. ఇప్పుడు వాళ్ళ లెక్క వాళ్ళ లెక్క ఇంకో మా ఇంట్లో వాళ్ళు ఎవరు చనిపోతే పరిస్థితి ఏంది? మీరు బాధపడరా? ఎందుకంటే ఒక డ్రైవరు వాళ్ళ ఒక ఆటో డ్రైవర్ అంటే ఆయన వెనుక ఒక వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఆధారపడి ఉంటుంది. వాళ్ళ పరిస్థితులు ఎట్లున్నాయో, వాళ్ళ ఏ వాళ్ళు ఏ రకంగా బతుకుతున్నారో, వాళ్ళకి ఇల్లు ఉన్నదో తిండి ఉన్నదో లేదో, రేపు వాళ్ళ వాళ్ళ చిన్న పిల్ల భవిష్యత్ వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంది, అవన్నీ ఆలోచించి మీరు కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీనికి మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికున్నా కూడా రుణం కట్టుకునే ఉండాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడతాయి.